ఓం శ్రీ మాత్రే నమః. numerology ప్రకారం ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేరున్న వారి జీవితం ఎలా ఉంటుంది, వారి జీవితంలో జరిగే సంఘటనలు, వారి జీవితాలు ఎలాంటి మలుపులు తిరుగుతాయి, ఇలాంటి విషయాల గురించి న్యూమరాలజిస్టులు ఏమంటున్నారో చూద్దాం. కొన్ని నిర్దిష్టమైన అక్షరాలతో మొదలయ్యే పేర్లకు కొంత ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ మీకోసం ఎస్ అక్షరంతో మొదలయ్యే పేర్లు గల వ్యక్తుల లక్షణాలను తెలుసుకుందాం. ఎస్ అక్షరంతో మొదలయ్యే పేరున్న వారందరికీ చాలా కామన్ మనస్తత్వాలు ఉంటాయి. వీరు ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి మనసులో అయితే మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. వీరి మనస్తత్వాన్ని తెలుసుకోవటం ఎదుటివారికి కష్టంగా ఉంటుంది. ఇతరుల గురించి వీరి వద్ద ప్రస్తావన వచ్చినప్పుడు వారిని పొగుడుతారు లేదా తిడుతూ ఉంటారు. మధ్య మార్గంగా మాత్రం ఉండరు. బాధలో ఉన్నవారికి తమకు తోచిన సహాయం చేస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం కాస్త తక్కువగానే ఉంటుంది. అయితే వీరికున్న ప్రజ్ఞ, బుద్ధి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎస్ అనే పేరుతో మొదలయ్యే వారందరికీ కూడా కొన్ని విరుద్ధమైన రెండు భావాలు ఉంటాయి. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లున్న వారి మనసు ఎప్పుడూ కూడా గందరగోళానికి గురవుతూ ఉంటుంది. వీరికి అనేక రకాల ఆలోచనలు ఒకేసారి వచ్చే పరిస్థితులు నెలకొనుంటాయి. దీంతో ఏ ఆలోచనను అమలు పరచాలో తెలియక కాలం వృధా అయిపోతూ ఉంటుంది. వీరికి కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా ఆ కోపం తగ్గిపోతుంది. చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, వాటినే ఎక్కువగా పట్టించుకుంటారు. పెద్ద విషయాలు మాత్రం మనకెందుకులే అనే ధోరణితో వ్యవహరిస్తూ ఉంటారు. వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో రెండుసార్లు లేదా అంతకంటే ఎక్కువసార్లు ప్రయత్నం చేస్తారు. ఒకదాంతో అయితే సరిపెట్టుకోరు. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే కాలం, డబ్బు కూడా వృధా అయిపోతుంది. వీరు ఎదుటి వాళ్ళ తప్పుల్ని సరిచెయ్యాలి అనుకుంటారు, కానీ దానివల్ల సమయం వృధా అయిపోతూ ఉంటుంది. వీరు ఏం చేయాలి అనంటే వారిని వారు సరిచేసుకోవడం నేర్చుకోవాలి. ఇతరుల విషయాలపై పెట్టే శ్రద్ధ వారిపైనే పెట్టుకుని ముందుకు సాగితే చాలు, కాలం, డబ్బు రెండూ కూడా కలిసొస్తాయి. వీరు ద్వంద్వ వైఖరి కలిగి ఉంటారు కాబట్టి రెండు చెప్పాల్సి ఉంటుంది. వీరు ప్లస్ పాయింట్స్ని పెంచుకుంటూ తమకున్న మైనస్ని తగ్గించుకుంటూ పోతే జీవితంలో విజయాల్ని సాధిస్తారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే పేరున్న వారిపై రాహుకేతు గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉన్న సమస్యలను పరిష్కరించడం కంటే ఆ సమస్యల గురించి ఎక్కువ ఆలోచించేసి టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. అందుకే ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. వీరికి అనుకూలమైన వాతావరణం లేదనుకోండి, భయంతో పక్కకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి.
వీరు ఎప్పుడూ కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటే మంచి జీవితంతో పాటు అన్నింటా కూడా ఫలితాలు సాధిస్తారు. వీరు ఎవరికైనా సలహాలు ఇస్తే వారు చాలా మంచి స్థితికి చేరుకుంటారు. వీరు మాత్రం అక్కడే ఉండిపోతారు. కారణం ఏంటి అని అంటారా? వీరిచ్చే సలహాలు అద్భుతంగా ఉంటాయి. మరి వాటిని వీరు కూడా పాటిస్తే బాగుంటుందిగా, కానీ అలా చెయ్యరు. ఇది తెలుసుకుని వారు కూడా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు, విజయాలు కలుగుతాయి. కొన్ని అక్షరాలు మనిషి జీవితంపై ప్రభావం చూపగలవని నమ్ముతారు. అందుకే చాలా పేర్లు ఈ అక్షరాలతోనే మొదలవుతాయి. ఏ జే ఓ ఎస్ ఈ శక్తివంతమైన అక్షరాలుగా నమ్ముతారు. వీటిలో ఎస్ అక్షరం అత్యంత శక్తివంతమైనది. మీ పేరు ఎస్ అక్షరంతో మొదలైతే కనుక ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. న్యూమరాలజీ ప్రకారం ఎస్ అనే అక్షరం ఒకటి అంకెకు సమానం అని చెప్తారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తులు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండడమే కాకుండా జీవితంలో అన్ని విధాలుగా రాణిస్తారు. ఎస్ అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు అత్యంత విశ్వాసవంతులుగా ఉంటారు. వీరు బాహాటంగా ప్రేమను వ్యక్తపరచడం ఇష్టపడరు. వీరు భారీ హావభావాలు, ఖరీదైన బహుమతుల ద్వారా కాకుండా చేతలలో చెప్పకనే చెప్పే పదాలలో ప్రేమను వ్యక్తపరచడానికి ఇష్టపడతారు. వీరికి సంబంధించిన అంకె ఒకటి కాబట్టి వీరు దేని గురించైనా ప్రేమ, దయ కలిగి ఉంటారు. ఎవరైనా వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నారు అని తెలిసిందనుకోండి, వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళి సాయం చేస్తారు. వీరు ఎంతో నిజాయితీగా, నమ్మకంగా ఉంటారు. ఎప్పుడైనా కోపం లేదా కలత చెందినా వీరు చాలా ప్రచోదకంగా ఉంటారు. ఇందువల్ల వీరిని అర్థం చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీరు వారి మనోభావాలను ఎవరితోనూ పంచుకోరు. వీరిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. దీనివల్ల వేరుగా ఉండడానికే ఇష్టపడతారు. కొన్నిసార్లు అలా ఉండడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వీరు లోపల బయట కూడా అందంగానే ఉంటారు. వీరు మంచి చెడు రెండు సమయాలలో ఇతరుల కోసం తప్పిస్తూ ఉంటారు. వీరు ఎంతో అందంగా ఉంటారు. అందువలన వీరి వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణంగా వీరు ధనానికే ప్రాముఖ్యత ఇచ్చినప్పటికీ కూడా చివరికి వచ్చేసరికి వీరు విజయవంతమైన వ్యాపారస్తులుగా, రాజకీయ నాయకులుగా, నటులుగాను స్థిరపడుతూ ఉంటారు. ద్రవ్య సౌలభ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. జీవితంలో ఎంతో ఉన్నత లక్ష్యాలు కలిగిన వారైనప్పటికీ కూడా వీరు సంబంధాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సంబంధాలు వ్యక్తిగతమైన, వృత్తిపరమైనా సరే వీరు నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. మరి మీ పేరు కూడా ఎస్ అనే అక్షరంతో మొదలవుతుందా? అయితే ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేదో మరొకసారి పోల్చి చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.